మామ మజాకా అల్లుడికి అగ్ని పరీక్ష పెట్టాడు. కేసు పెట్టి ఠానాకు పిలిపించి పోలీసుల సమక్షంలో పంచాయతీ పెట్టాడు. కౌన్సిలింగ్ అయింది. అయిన తర్వాత రెండు కుటుంబాలు అలై బలై తీసుకున్నాయి. కానీ అంతలోనే కొత్త కోడలికి హారతి పట్టాల్సిన అత్తారింట్లో అగ్గి రాజుకుంది.
అవును, వాళ్ళిద్దరూ ఇష్టపడ్డారు. పెళ్లి చేసుకుని ప్రేమతో ఇలా ఫోటో దిగారు. ఫ్రేమ్లో ప్రేమ పండింది. కట్ చేస్తే పల్లెబాటలో మంటలు రాజుకున్నాయి. తగలబడింది వరుడి ఇల్లు. మరి తగలబెట్టిందెవరు? ఎగిసిన ఈ మంటల వెనక కడుపు మంట ఎవరిదో, ఎందుకో నిప్పులాంటి నిజాలు ఒక్కొక్కటిగా వెలుగు చూస్తున్నాయి. సంగారెడ్డి జిల్లా ఝరాసంగం మండలం కక్కెరవాడ గ్రామానికి చెందిన నగేష్ ఓ యువతి ఇటీవలే ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. యువతి పేరెంట్స్ పోలీసులను ఆశ్రయించారు. కొత్త జంట ఎక్కడున్నారో తెలుసుకుని వాళ్ళని ఝరాసంగం పిఎస్కు తీసుకొచ్చారు పోలీసులు. ఇటు నగేష్ పేరెంట్స్ను అటు యువతి తల్లిదండ్రులకు పిలిచి కౌన్సిలింగ్ ఇచ్చారు. ఖాకీల ముందు ఇరు కుటుంబాలు సరే సరే అన్నాయి. ఆ తర్వాత ఏం జరిగిందేమో కాని కొత్త జంట మళ్లీ ఊళ్ళో నుంచి వెళ్లిపోయారు. ఆ క్రమంలోనే నగేష్ ఇంట్లో మంటలెగిశాయి. పోలీసులు, అగ్నిమాపక సిబ్బంది వచ్చి మంటల్లో అదుపు చేశారు. విఠల్, ఆయన కొడుకు పాండు తమపై దాడి చేసి ఇంటికి నిప్పు పెట్టారని పోలీసులకు ఫిర్యాదు చేశారు నగేష్ కుటుంబ సభ్యులు. విఠల్ మరెవరో కాదు, ఈ ఇంటికి వియ్యంకుడు. నగేష్ ప్రేమించి పెళ్లి చేసుకున్న యువతి తండ్రి. పోలీసులు కౌన్సిలింగ్ ఇచ్చినా సరే వినకుండా తమపై దాడి చేశారని వాపోయారు నగేష్ కుటుంబ సభ్యులు.
భూమి ఎంత ఉన్నదంటే మాకు ముప్పై ఆరు గుంటలే ఉన్నది. మారా పిల్ల పేరు చెయ్యండి అంటే పిల్ల పేరు ఒక్కదాని పేరు చేస్తే మీ పిల్లకు మీరు ఏమైనా చేస్తే తోలుకోపోతే నా పిల్లగాడు ఆగమవుతాడు కదా, ఇద్దరికి జాయింట్ పట్టా చేస్తాము కానీ ఒక్కదాని పేర చెయ్యను అని అన్నా.
నా డీజే మొత్తం కాలిపోయింది. మినిమం ఒక ఐదు లక్షలు ఉంటుంది. డీజే కాలబెట్టారు. ల్యాప్టాప్ ఒక లక్ష యాభై వేలది ఉండే ఆపరేటర్, అది కూడా కాలిపోయింది. మూడు తులాల బంగారం, మూడు తులాలన్నర బంగారం ఉండే, అది కూడా కాలిపోయింది. ఇంకా ఏదంటే ఒక లక్ష యాభై వేల రూపాయలు ఉండే, అది కూడా బెడ్ కిందనే పెట్టినాము. ఆ బెడ్ కింద కూడా మొత్తం కాలిపోయినాయి.
నగేష్ కుటుంబ సభ్యుల ఫిర్యాదుతో విఠల్, ఆయన కుమారుడు పాండుపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు ఝరాసంగం పోలీసులు.